ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. మన జీవితంలో ప్రతిరోజు మనం ఎదుర్కొనే సమస్యలు, విపత్తులు, శత్రుత్వాలు వేరే వేరే రూపాల్లో ఉండొచ్చు. కొన్నిసార్లు మనం భయపడే పరిస్థితులు, మన మీద లేవబడ్డ ఆరోపణలు మనకు ఎదురవుతాయి. అలాంటి సమయంలో మన శక్తో మన తెలివి సరిపోదు. కానీ మనకున్న మహోన్నతమైన ఆశ మన దేవుడే అని ఈరోజు వాక్యం మనకు చెప్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఏడో అధ్యాయం మొదటి వచనము. కీర్తనల గ్రంథము ఏడో అధ్యాయం మొదటి వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము అని. ఈ వాక్యం మనకు నేర్పుతుంది ఏంటంటే, శత్రువులు ఎంత బలవంతులైనా దేవుని శరణులోనే నిజమైన రక్షణ ఉంటుంది. మనం ఆయన వద్ద ఆశ్రయం పొందితే ఆయనే మనకు కవచమవుతాడు అని. ఈ కీర్తన రాసిన దావీదు తన జీవితంలో ఎన్నోసార్లు శత్రువుల చేతుల నుండి పారిపోయాడు. సౌలు రాజు తనను చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దావీదు అడవుల్లో, గుహల్లో దాక్కునేవాడు. తన స్నేహితులు, ప్రజలు కొందరు తనకు వ్యతిరేకంగా తిరిగిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి కష్టకాలంలో దావీదు తన బలం మీదో, తన సైన్యం మీదో, లేదా తన ధైర్యం మీదో కాదు, దేవుని శరణు మీద ఆధారపడ్డాడు. అతను భయాన్ని దాచుకోకుండా దేవుని ముందు తన హృదయాన్ని కుమ్మరించేవాడు. ప్రభువా, నన్ను కాపాడు, నీవు తప్ప నాకు ఎవరు నన్ను రక్షించలేరు అని దేవుని దగ్గర ఉండేవాడు. ఇది మనకు పాఠం నేర్పుతుంది. ఎలాంటి సమస్య అయినా మొదటిగా మనం పరిగెత్తేది దేవుని వైపుకే కావాలి అని. సౌలు రాజు దావీదును ఎందుకు చంపాలనుకున్నాడంటే ఈర్ష్య అలాగే భయం వల్ల. దావీదు గొల్యాతును సంహరించిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలందరూ అతనిని ప్రశంసించడం ప్రారంభించారు. మహిళలు ఇలా పాడారు: సౌలు వెయ్యి మందిని చంపెను, దావీదు పదివేల మందిని చంపెను అని. ఈ గీతం సౌలు హృదయంలో ఈర్ష్యను రేపింది. సౌలు తన సింహాసనాన్ని కోల్పోతానేమో, నా తర్వాత నా కుమారుడైన యోనాతానే కదా రాజవ్వాలి అన్న భయంతో నిండిపోయాడు. దేవుడు సౌలును రాజ్యం నుండి తొలగించబోతున్నాడు అని ప్రవక్త అయిన సమూయేలు చెప్పాడు. ఈ కారణంగా సౌలు దావీదును తన సింహాసనానికి ముప్పుగా చూశాడు. అందుకే సౌలు అనేకసార్లు దావీదును చంపడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి దేవుడు దావీదును రక్షించాడు. దావీదు తిరిగి సౌలును చంపే అవకాశం వచ్చినా అతను దేవుడి అభిషిక్తుడైన రాజును తాకలేదు. కారణం ఏంటంటే దేవుని సమయానికి దేవుడే న్యాయం చేస్తాడని దావీదు విశ్వసించాడు. దావీదు దేవునికి నచ్చినట్టు ఉన్నాడు కాబట్టి అతన్ని రాజును చేశాడు. దావీదు రాజైన తర్వాత ఒక పెద్ద తప్పు చేశాడు. అతను బత్షెబను చూసి ఆమెను కావాలని ఆకాంక్షించాడు. ఆమె భర్త అయిన ఊరియాను యుద్ధరంగంలో చంపడానికి కుట్ర చేశాడు. ఈ పాపము దేవుని హృదయాన్ని చాలా దుఃఖపరిచింది. ప్రవక్త అయిన నాతాను ద్వారా దేవుడు దావీదును మందలిస్తూ ఇలా చెప్పాడు: నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్టు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును అని రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం పదో వచనం మనం చూడగలుగుతాం. అంటే దావీదు చేసిన పాపము అతని కుటుంబంలో తిరుగుబాటుని, రక్తపాతాన్ని తెస్తున్న దేవుడు ముందే హెచ్చరించాడు. ఈ ప్రవచనము అబ్షాలోము తిరుగుబాటు ద్వారా నిజమైంది. అబ్షాలోము తిరుగుబాటు ఎందుకు చేశాడంటే, అబ్షాలోము చెల్లెలైన తామారుపై అమ్నోను దుర్మార్గం చేశాడు. దావీదును ఈ సంఘటనపై సరైన న్యాయం చేయకపోవడం అబ్షాలోము హృదయాన్ని కాల్చివేసింది. కోపంతో అబ్షాలోము అమ్నోనును హత్య చేశాడు. హత్య తర్వాత అబ్షాలోము సంవత్సరాల పాటు దావీదును దూరమయ్యాడు. తిరిగి వచ్చిన తర్వాత తన తండ్రి రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని కోరిక పెంచుకున్నాడు.
పట్టణ ద్వారాల వద్ద కూర్చొని ప్రజల సమస్యలను విని వారి హృదయాలను గెలుచుకున్నాడని రెండో సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం చూడగలుగుతాం. చివరికి తిరుగుబాటు చేసి సైన్యంతో యెరూషలేమును స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశాడు. దావీదును చంపి రాజ్యాన్ని సొంతం చేసుకోవడం లక్ష్యంగా చేసుకున్నాడు. సౌలులాగే అబ్షాలోము కూడా దావీదు ప్రాణం తీసేందుకు ప్రయత్నించినప్పటికీ దావీదు ఎప్పుడు మనుషుల బలం మీదో లేదా ప్రతీకారం మీద ఆధారపడలేదు. అతను చేసిన పాపాలపై పశ్చాత్తాపం చెందుతూ దేవుని కృపను మాత్రమే కోరుకున్నాడు. యెరూషలేము నుండి పారిపోతున్నప్పుడు కూడా ఇలా అన్నాడు, దేవుడు నన్ను తిరిగి తేవాలని అనుకుంటే తేవును, లేకపోతే ఆయన చిత్తమే జరుగును అని. అలాగే ఆయన చెప్పినట్టే అబ్షాలోము యుద్ధంలో ఓడిపోయి మరణించాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక బోధ ఏంటంటే పాపానికి పరిణామాలుంటాయి. దావీదు బత్షెబాతో చేసిన పాపం వల్ల కుటుంబంలోనే తిరుగుబాటు జరిగింది. కానీ దావీదు ప్రతీకారం కాకుండా దేవునిపై విశ్వాసం ఉంచాడు. సౌలు, అబ్షాలోము ఇద్దరు దావీదును చంపడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ దావీదు ఎప్పుడూ తన శత్రువులను స్వయంగా చంపలేదు. దేవుని సమయానికి ఆయన న్యాయం చేస్తాడని నమ్మాడు. అలాగే పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. దావీదు చేసిన పాపానికి నిజమైన పశ్చాత్తాపంతో దేవుని శరణు కోరాడు. కాబట్టి మన పాపానికి కూడా ఫలితం తప్పక వస్తుంది. కానీ మనం కూడా దావీదులాగా నిజమైన పశ్చాత్తాపంతో దేవుని శరణు కోరితే దేవుడు మనల్ని శిక్షలో కూడా కాపాడి తన ప్రణాళికను నిలబెడతాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా దేవుని శరణులో పరిగెత్తాలి. సమస్య వచ్చినప్పుడు ముందుగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించాలి. రెండోదిగా మనసు తెరిచి ప్రార్థించాలి. దావీదులాగా మన భయాలు, కన్నీళ్లు దాచుకోకుండా దేవుని ముందు ఉంచాలి. మూడోదిగా దేవుని సమయాన్ని నమ్మాలి. దావీదును సౌలు చంపే అవకాశం వచ్చినా తన సమయం కంటే దేవుని సమయమే శ్రేష్టమని నమ్మాడు. నాలుగోదిగా విశ్వాసంతో నిలబడాలి. శత్రువు ఎంత బలంగా ఉన్నా దేవుడు మనతో ఉన్నాడని నమ్మాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దావీదులాగా నిన్ను మా శరణుగా ఎంచుకుని హృదయాన్ని మాకు అనుగ్రహించము ప్రభువా. శత్రువులు ఎంతమంది లేవబడ్డా, కష్టాలు ఎంత కఠినమైనా నీ రక్షణపై మేము విశ్వాసం ఉంచి నిలబడే బలాన్ని ప్రసాదించము ప్రభువా. మా కుటుంబాలను, మా హృదయాలను నీ రక్షణ ఉంచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.